Hello everyone, welcome back to my channel Voice of Keerthi. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను అరటికాయ ఫ్రైని చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. టేస్ట్ అయితే అచ్చం Potato Fry లాగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం మనము పచ్చి అరటికాయలు తీసుకోవాలి. మనం మార్కెట్లో అరటికాయ కూర చేసుకోవడానికి అని అడిగితే కూడా ఇస్తారండి. పచ్చి అరటికాయలను తీసుకోవాలి. ఈ కూర చేసేటప్పుడు సెటప్ అంతా రెడీగా పెట్టుకోండి. వాటర్ తీసుకోండి ఒక గిన్నెలో. అండ్ అరటికాయ కట్ చేసేటప్పుడు చేతులు నల్లపడకుండా మంచిగా ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొబ్బరి నూనె తీసుకుంటున్నాను. చక్కగా చేతుల నిండా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఎందుకంటే మనము అరటికాయ కట్ చేసేటప్పుడు జిడ్డు అవన్నీ తగిలి చేయి కలర్ అయితే బ్లాక్గా మారిపోతుంది. అందుకోసం నీట్గా చేతులకి ఆయిల్ రాసుకున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రాస్ ముందు వెనక తొడాలన్నీ కట్ చేసుకొని స్కిన్ని మనం కొంచెం లైట్గా పీల్ చేసుకోవాలి. స్కిన్ మొత్తంగా పీల్ చేయకుండా కొంచెం కొంచెం ఉంచుకొని చిన్నగా లైట్గా పీల్ చేసుకోవాలి. ఎందుకంటే స్కిన్ ఉంటే కూడా టేస్ట్ బాగుంటుంది, Crispy గా ఉంటుంది. సో ఇలాగ మనము అన్ని అరటికాయలకి నీట్గా పీల్ అయితే చేసుకుందాము. తర్వాత వచ్చేసి మనకి వాటర్లో వేసుకోవాలి పీల్ చేసుకున్న బనానాస్, ఎందుకంటే వెంటనే కలర్ చేంజ్ అయిపోతుంది కాబట్టి వాటర్లో వేసుకున్నట్లయితే నల్లబడవు. ఇప్పుడు మనం అరటికాయని మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు. సేమ్ టేస్ట్ వచ్చేసి Potato Fry లాగా ఉంటుందని చెప్పాను కదా, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేశాక చెప్పండి ఇది అరటికాయ ఫ్రైయా Potato ఫ్రైయా అనిపిస్తుంది. బెనిఫిట్స్ కూడా బోల్డ్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అరటికాయ ఫ్రైతో. చాలామంది కూడా అరటికాయ ఫ్రై అంటే ఎవరు తినరు, కానీ ఇలా చేసి చూడండి వాళ్ళకి అసలు తెలియనే తెలియదు అనమాట మనం చెప్పేంత వరకు కూడా ఇది అరటికాయ ఫ్రై అనేసి. సో చాలామందికి కూడా పిల్లలు కూడా ఇష్టం ఉండదు, కానీ ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. సో మొత్తానికి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ అరటికాయ ముక్కలను కూడా మనము వాటర్లో వేసుకోవాలి. ఇవి కూడా వెంటనే కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి కాబట్టి వాటర్లో కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ వేసేసుకుందాం. బనానాస్ చూడండి అప్పుడే కలర్ చేంజ్ అయిపోతుంది. సో మనం వెంటనే చాప్ చేసుకుందాము. ఈ ఫ్రైకి కావాల్సింది ఒక్క onion and three to four chillies. So వాటన్నిటిని కూడా మనం చక్కగా చిన్న సైజులో చాప్ చేసుకొని పెట్టుకోవాలి. సో చిల్లీస్ కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం కారపొడి తగ్గించుకొని పచ్చిమిర్చిని ఎక్కువ వేసుకుంటారు, లేదంటే ఘాటు ఎందుకు అనుకున్న వాళ్ళు లైట్గా తీసుకుంటారు. సో మొత్తానికి ఇలా చాప్ చేసి అయితే పెట్టుకున్నాము. అండ్ పక్కనే ఇంకొక కుక్కర్లో వాటర్ని బాగా బాయిల్ చేసి టెన్ మినిట్స్ వరకు ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి Banana ముక్కలు, అరటికాయ ముక్కల్ని ఆఫ్ చేశాక, స్టవ్ ఆఫ్ చేశాక ఈ ముక్కల్ని ఆ వాటర్లో వేసుకోండి. ఎందుకంటే కొంచెం బాయిల్ అవుతుంది. బాయిల్ అయ్యాక ఫ్రై చేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. సో మనము ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. తాలింపుకి కావాల్సినవి ఏమైతే వాడతారో మీరు అవన్నీ వేసుకోవచ్చండి.
అండ్ ఇలా అరటికాయని ఖచ్చితంగా బాయిల్ చేయాలా అంటే చేయకుండా కూడా ట్రై చేయొచ్చు, కానీ ఇలా చేస్తే ఇంకా Crispy గా ఉంటుంది. ఇప్పుడు మనం ఆయిల్లో చాప్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ను కూడా వేసేసుకోవాలి. సో ఇవన్నీ కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు Fry చేసి పెట్టుకోండి. ఎక్కువగా మాడిపోతే కర్రీ అనేది టేస్ట్ చేంజ్ అయిపోతుంది. సో మనం ఇందాక హాట్ వాటర్లో వేసాం కదా Banana ముక్కలు, వాటన్నిటిని కూడా ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకొని పెట్టుకోవాలి. ఎక్సెస్ వాటర్ ఉంటే పోతుంది. ఈ ప్రాసెస్లోనే అరటికాయ ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాయిల్ అయిపోయింది, ఈజీగా Fry అయిపోతుంది. ఇప్పుడు మనము కట్ చేసుకుని Fry చేసుకున్నటువంటి ఆనియన్స్లో ఇంట్లో తయారు చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాము. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే కొంచెం వేసుకుందాం. తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎక్కువ తక్కువ అయినట్లయితే. ఇప్పుడు ఇదే స్టేజ్లో మనం కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు వరకు మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నటువంటి అరటి ముక్కలు, అరటికాయ ముక్కలన్నింటినీ కూడా బాండీలో వేసేసుకొని అల్లం వెల్లుల్లి ఈ పసుపు ఉప్పు పట్టేలాగా నీట్గా ఇలాగా టాస్ చేసుకోవాలి. మనము గంట పెట్టుకొని తిప్పుకున్నట్లయితే half of the percent boil అయింది కదా, కొంచెం మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేదంటే ఇలా స్టిర్ చేసుకొని టాస్ చేసుకున్నట్లయితే ముక్క అనేది మెత్తబడకుండా బాగుంటుంది. తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము కారంని యాడ్ చేసుకుందాము. ఇక్కడ ఉప్పు కారాలు అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. సో చాలా ఈజీగా చాలా క్విక్గా అయిపోయింది కదా. సో ఈ Recipe మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. చూడ్డానికి చూడండి అచ్చం Potato Fry లానే అనిపిస్తుంది, టేస్ట్ కూడా అలానే ఉంది. ఈ Video కనుక మీకు నచ్చినట్లయితే ఈ Recipe ని ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బోల్డ్ అన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. Until then bye bye.